హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం డెబ్బై నాలుగో భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. తెల్లటి తెలుపుతో మెరిసిపోయేవారు కాస్త నలుపు తెరిగారు. కాస్త తగ్గిన హీరో స్టైల్గా చక్కటి గడ్డంతో బాగానే ఉన్నారు. ముచ్చటైన మా దొరగారు. ముచ్చటగా ముద్దొస్తున్నావురా కృష్ణవర్మ. ఏమి హీరోయిజం చూపిస్తారండి హీరోయిన్ ముందు, ఇక చాలు రండి, వాడు పారిపోయాడంటూ కళ్ళతోనే కవ్వింపుగా పిలిచింది శ్రావణి. డ్రెస్ మెయింటైనింగ్ మాత్రం కృష్ణవర్మ తర్వాతే ఎవరైనా. శ్రావణి దగ్గరకు రావాలి అనుకున్నప్పుడు మాత్రం నిజంగా రాకుమారుడిలా చాలా శ్రద్ధగా రెడీ అయి అవుతాడు కృష్ణవర్మ. అవును మరి ఎంత హీరో అయినా జిడ్డు ముఖం వేసుకుని వస్తే సైడ్ హీరో వైపు చూస్తారు ఆడియన్స్. హీరో ఆ మాత్రం రెడీ అవ్వాలి ఆనాటి నుండి ఈనాటికి. సినిమాల్లో కూడా హీరోకి ఉన్న ఎంట్రీ అదిరిపోతుంది. ఇప్పుడు మన కృష్ణవర్మ గారి ఎంట్రీ కూడా అదిరిపోయింది. Super dress maintaining, black colour shirt పైన సిమెంట్ కలర్ జాకెట్, సూపర్గా సిమెంట్ కలర్ లైన్స్ ఉన్న బ్లూ జీన్స్ ప్యాంట్, వెండి బెల్ట్, రోలెక్స్ వాచ్, రోబో కళ్ళద్దాలు అదిరిపోలేదు. పార్క్లో అమ్మాయిల కళ్ళన్నీ కృష్ణవర్మ గారి మీదే ఉన్నాయి. హీరో ఫైట్ని డ్రెస్ని అలాగే చెప్పుకుంటూ ఆయన వైపు చూసుకుంటూ నడుస్తున్నారు. ఒకంత గర్వంగా పెదవులు తడుపుకుంటూ అందంగా నవ్వాడు కృష్ణవర్మ. అంతలోనే చల్లని గాలి వీచింది. బంగారు గంటలు పూలన్నీ ఆ గాలికి రాలి కృష్ణవర్మ గారి మీద పడ్డాయి. రియల్ హీరోలకి డైరెక్టర్ చెప్పే పనే లేదు, భగవంతుడు డైరెక్టర్ చేసేస్తాడు. కృష్ణవర్మ గారి హీరోయిజం చూడాలంటే శ్రావణి ముఖం వైపు చూస్తే చాలు, ఈ లోకాన్ని మర్చిపోయింది. అల్లరిగా కృష్ణవర్మ గారి వైపు చూస్తున్నా ఆడపిల్లల్ని కూడా గమనించలేనంత మైమర్చిపోయింది గడుసమ్మాయి. కృష్ణవర్మ వైపు చూస్తే అలా ఉండిపోయింది. హలో హీరోయిన్ అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. అబ్బా, బృందావనంలో రాధలు ఎంత ముద్దుగా ఉన్నావు, అంతే ఎదురు చూస్తున్నావు నా కోసం అంటున్న కృష్ణవర్మ వైపు చూసి అందంగా నవ్వేసింది శ్రావణి. నా దిష్టి తగిలేలా ఉంది హీరో గారికి అంటూ కృష్ణవర్మను చూసి నా సిగ్గుపడి నవ్వుకుంది శ్రావణి. శ్రావణి, నువ్వు ఇంత అందంగా ఉంటావని ఇప్పుడే తెలిసింది నాకు. నిన్నటి వరకు కూడా యావరేజ్ ఫిగర్లే అనుకున్నాను, పర్వాలేదు, ఈ హీరోకి తగ్గట్టుగా తయారవుతున్నావుగా రాను రాను అంటూ శ్రావణి బుగ్గను సున్నితంగా గిల్లి మరీ అల్లరి చేశాడు కృష్ణవర్మ. అవును మరి, హీరో గారి ఇమేజ్కి తగ్గట్టుగా ఉండాలిగా హీరోయిన్, అందుకే నా జాగ్రత్తలో నేనున్నాను. తేనెతో ఒళ్ళు రుద్దుకుని కొబ్బరి పాలతో స్నానం చేస్తున్నానంటూ కొంటగా చెప్పింది శ్రావణి. అబ్బో, దేనికోసం తేనె తొట్టి దగ్గరకు వెళ్ళకు, తేనె తీగలు గాయపరుస్తాయి, తేనె సుకుమారి నా బుజ్జి బంగారాన్ని అంటూ నవ్వేశాడు కృష్ణ. అలా నవ్వకురా, అసలే మా నానమ్మ భయపెట్టింది నన్ను, నిన్ను చూస్తుంటే ఓ అంటే లొంగిపోయేలాగా ఉన్నాను అని అనుకుంటూ నవ్వుతూ కృష్ణ వెంట నడిచింది శ్రావణి.
వారి కారు అందమైన పూల తోటలోకి వెళుతూ ఉంది. కృష్ణానది వైపు. కృష్ణానది మొదలు కావడమే అద్దం దించాడు కృష్ణవర్మ. చల్లటి ఆ కృష్ణమ్మ తల్లి గాలి తగిలింది. భక్తితో నమస్కరించుకుంది శ్రావణి. ఈ కృష్ణుడి పక్కన ఉండగా కూడా నీలో భక్తి మాత్రం కరెక్ట్ సమయానికి బయటకు వస్తుంది. విచిత్రమే కృష్ణవర్మ. కృష్ణమ్మ తల్లికి ఆవేశం కలిగించకూడదు. ఆ తల్లి దయ వల్లే ఈ చుట్టుపక్కల ప్రాంతాలు సస్యశ్యామలంగా ఉన్నాయి. కనకదుర్గమ్మ అమ్మవారితో కూడా గొడవ జరిగింది కృష్ణమ్మ తల్లికి. నీ ముక్కు పుడక అందుకుంటాను అని సవాల్ చేసిందంట నానమ్మ చెబుతుంది కదా. అలా జరిగిన నాడు ఎవ్వరూ మిగలరన్న విషయం ఆ కొండ మీదున్న దుర్గమ్మ తల్లికి తెలుసు. అందుకే కనకదుర్గమ్మ దగ్గరకు దర్శనానికి వచ్చినప్పుడు ఈ కృష్ణమ్మ తల్లిని కూడా పూజించుకుంటారు తెలిసిన ప్రతి ఒక్కరూ. ఈ కృష్ణాలో మునిగి ఆ దుర్గమ్మ తల్లి దర్శనానికి వెళ్తే కోరిన కోరికలు సిద్ధిస్తాయంట అని చెబుతున్నా శ్రావణి వైపు చూసి నవ్వేశాడు కృష్ణవర్మ. నువ్వు చెప్పిన విషయం నేను ఖచ్చితంగా నమ్ముతానన్నాడు కృష్ణవర్మ. ఎగతాళి చేయక్కర్లేదన్నట్టు బుంగమూతి పెట్టుకుని చూసింది శ్రావణి. కారు కృష్ణానది బ్యారేజ్ వైపు ఒక పక్కగా ఆపాడు కృష్ణవర్మ. కృష్ణమ్మ తల్లి అందంగా పర్వలు తొక్కుతూ పారుతూ ఉంది. కళ్ళతో చూస్తుంటే పరవశించిపోతుందా కృష్ణమ్మ తల్లి హోయలు. మబ్బులు పట్టిన ఆకాశం, కాస్త దూరంగా కనకదుర్గమ్మ అమ్మవారి గుడి. ఆ ప్రాంతమంతా పచ్చగా ఎంతో అందంగా, ఒక పక్క కొండలు, కృష్ణమ్మ పారుతూ చూసే కనులకు రమణీయంగా ఉంది. ప్రకృతి మాత పరవశించినట్లు అత్యంత సుందరంగా ఉంది. శ్రావణి ఇలా నుంచో అంటూ ఫోటోలు తీశాడు కృష్ణవర్మ. కృష్ణమ్మ తల్లి పర్వాలు తొక్కుతూ ఉంటే చక్కటి అందమైన శ్రావణి, ఆ కృష్ణమ్మ తల్లి అమ్మాయి రూపం దాలిస్తే ఎంత అందంగా ఉంటుందో నీలాంగా అని నవ్వుతూ ఫోటోలు తీస్తున్నాడు కృష్ణవర్మ. ఇద్దరూ కలిసి సెల్ఫీ తీసుకున్నారు. ఆ జంటను చూస్తుంటే వెళ్ళే వాళ్ళందరూ కొందరు ముచ్చటగా జంట అంటే అలా ఉండాలి అనుకుని వెళ్తున్నారు. కృష్ణవర్మ పరిచయం తర్వాత ఈ మధ్య శ్రావణి హైట్ కూడా పెరిగింది. అంతేకాదు శరీర సౌష్ఠవం కూడా మారింది. పరిపూర్ణ స్త్రీతత్వాన్ని సంతరించుకున్నది. ఆ విషయం కృష్ణవర్మ కళ్ళకు బాగా తెలుస్తుంది. ఏంటి అలా చూస్తూ ఉంటారా అంటూ నవ్వింది శ్రావణి. అలాగే చూస్తూ ఉండాలి అనిపించినప్పుడు చూడకపోతే ఎలా? ఎంతైనా కుర్రవాడిని కదా. చూడకపోతే ఎందుకు చూడలేదు అంటారు, చూస్తే ఎందుకు చూసావు అంటారు. అబ్బా, మీ ఆడవాళ్ళ మాటలకు అర్థాలే వేరులే, అందుకే ఆలోచించి ఆడవాళ్ళ మాటలకు అర్థాలే వేరులే అన్నారు ఒక మహాకవి. అవును, ఇందాక నువ్వు చెప్పావు కదా, ఈ కృష్ణమ్మ తల్లి దయ ఉండాలి అని నేను నమ్ముతాను. ఎలా అంటే అని కృష్ణవర్మకు శ్రావణం పరిచయం అయిన రోజు గుర్తు తెచ్చుకున్నాడు కళ్ళు మూసుకుని. నీటిలో శ్వాస స్తంభన విద్యను అభ్యసిస్తున్న కృష్ణవర్మకు అందమైన అందమైన కన్నె బంగారు శ్రావణి కృష్ణమ్మ తల్లి ఒడిలో కాలు జారి కృష్ణవర్మ ఒడిలో పడిపోయింది. అక్కడితో మన కృష్ణవర్మకు ప్రేమ బాణం గుచ్చుకుంది. ఆ రోజు మొదటిసారిగా నాకు తగిలిన నీ స్పర్శను నేను మర్చిపోలేను. అప్పటి వరకు ఒక రకంగా పోతున్న ఈ కృష్ణవర్మ గుండెల్లో ప్రేమ స్పందనలు మొదలయ్యాయి అని చెబుతున్న కృష్ణవర్మ వైపు చూసి సిగ్గుపడింది శ్రావణి. నీ పరిచయంతో నాకు ఒక పెద్ద కుటుంబమే ఏర్పడిపోయింది. నేను ఒంటరివాడినేమో అని ఏదో ఒక క్షణంలో అనిపించేది. అవన్నీ పోయాయి. నా ఆనందమంతా నీలోనే ఉంది శ్రావణి. రాజశేఖర్ నిలయం ఎప్పుడైతే నాకు పరిచయం అయ్యిందో నీ ద్వారా అందరూ వచ్చేశారు నా జీవితంలోకి. తల్లిదండ్రుల్లా మీ అమ్మగారు, నాన్నగారు, అమ్మమ్మ, అన్నలు, వదినలు, చిన్న మామగారు, అత్తగారు, ముచ్చటైన బావమరిది. చెప్పాలంటే నా కుటుంబం చాలా పెద్దదైపోయింది ఈ బుజ్జి బంగారు శ్రావణి వల్ల అంటూ ఎంతో ప్రేమగా ఆరాధనగా చూస్తున్న కృష్ణవర్మ కళ్ళల్లోకి ప్రేమకు పొంగిపోయింది శ్రావణి. శ్రావణి, నాకు రాజశేఖర్ నిలయం చూడాలని ఉంది. తల్లిదండ్రులు లాంటి మా అత్తగారిని మామగారిని చూడాలి. అమ్మమ్మతో మాట్లాడాలి. ఆమె గొడవ పడుతుంటే నవ్వాలి. చిన్న మామగారిని కంగ్రాట్స్ చేయాలి. చిన్నత్తగారిని డాక్టర్గా పరీక్ష చేస్తాను. వస్తే బాగుండు మా అన్నగారు, వదిన గారు, మా బావమరిది హైదరాబాద్లో ఉండిపోయాడంటూ నవ్వుతున్నారు కృష్ణవర్మ. ముందు మా తాతగారి దగ్గరికి వెళ్దాం రా అంటూ తన ఇంటికి శ్రావణిని తీసుకుని బయలుదేరారు కృష్ణవర్మ. ఎంత మంచివాడివిరా నాకు దొరికావు. ఎన్ని జన్మల పుణ్యమో నీలాంటి ఉత్తమ పురుషుడు నాకు లభించడం. అంత అందగత్తెను కాదు, పెద్ద ఐశ్వర్యవంతురాలిని కాదు, ఏమి కానీ నాకు ఆ దుర్గమ్మ తల్లి కృష్ణమ్మ తల్లితో చెప్పి ఈ బంగారు మనసున్న కృష్ణవర్మ గారిని నా వాడిని చేసింది. పరిపూర్ణమైన ప్రేమ మనస్తత్వంతో ఆరాధనగా చూసింది శ్రావణి కృష్ణవర్మ వైపు. ఏమిటి నీ చూపుల్లో ప్రేమ పొంగిపోతుంది, హోటల్కి వెళ్దామా అంటూ కొన్ను కొట్టాడు టింగ్ కృష్ణవర్మ. మా నానమ్మ అదే భయపడిందంటూ పక్కపక్క నవ్వేసింది శ్రావణి. మరి ఇంకేం, మా అమ్మమ్మకు అటువంటి ఆలోచనలు వచ్చినప్పుడు మనవడిగా నేను ఆమె అనుమానం నిజం చేయాలి కదా అన్నాడు కొంటగా కృష్ణవర్మ. నా మనసు దోచిన నా వరుడు అటువంటి వాడు కాదులే, వెన్న దొంగ. కృష్ణుడైతే మనసు మాత్రమే తన ప్రేమతత్వంతో దోచుకున్నవాడు నా కృష్ణవర్మ అంటూ పొంగిపోతూ కృష్ణవర్మ చేయి పట్టుకుని ముద్దు పెట్టుకుంది శ్రావణి. అందంగా ఆనందంగా శ్రావణి వైపు చూసుకుంటున్నాడు కృష్ణవర్మ. దారి చూసి నడపండి కృష్ణవర్మ గారు అంటూ నవ్వేసింది శ్రావణి. ధరణి ఉదయాన్నే లేచి రెడీ అయ్యింది. తెల్లవారుజామున నాలుగు గంటలకు మెసేజ్ చరిష్మా పంపింది. తనతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని, విజయవాడ వస్తున్నాను ఉదయం పది గంటలకు ఫ్లైట్కి అని చెప్పింది. రాఘవయ్య పార్క్లో కలుసుకుందామని మెసేజ్ పెట్టింది. ఓకే, తను వెళ్ళాలి. ఆమె అడిగే ప్రశ్నలకు తన సమాధానాలు ఎలా చెప్పాలో అని మననం చేసుకుంటుంది ధరణి. మైండ్లో రకరకాల క్వశ్చన్స్ క్రియేట్ చేసుకుని వాటికి ఆన్సర్స్ కూడా సొల్యూషన్స్ కూడా తనే ఫిక్స్ చేసి స్టోర్ చేసుకుంటుంది తన మైండ్లో. ధరణి చాలా తెలివిగల అమ్మాయి. నిజానికి కరెక్ట్గా ఆమెతో ఎదురుపడి మాట్లాడాలంటే ఎవరికైనా కష్టమే అని చెప్పాలి. ఎదుటివారు తప్పు ఉంటే మాత్రం పట్టు వదలని ఝాన్సీ లక్ష్మిలా మారిపోతుంది. లేకుంటే ఏమీ తెలియనట్లు నవ్వుతుంది. బెజవాడ కనకదుర్గమ్మ అవతారంలా అప్పుడప్పుడు ప్రవర్తిస్తుంది. నిజంగా తనకి కోపం రాదు. వస్తే అది ఎంత తీవ్రంగా ఉంటుందో. ఆమె ప్రశ్నలకు సమాధానం దొరికినప్పుడు పిరికి వాళ్ళలాగా నటించే వారి తాట తీస్తుంది. ప్రేమ ఉంటే లాలిస్తుంది తల్లిలాగా. పరిపూర్ణమైన స్త్రీ శక్తులన్నీ ధరణిలో ఇమిడి ఉన్నట్లు కనిపిస్తాయి అప్పుడప్పుడు వసుంధర గారికి. ఏంటమ్మా పొద్దున్నే రెడీ అవుతున్నావు, కోర్టు పని ఉందా అంటూ నవ్వారు వసుంధరాదేవి గారు. తన కోడలు సాక్షాత్ బెజవాడ కనకదుర్గమ్మ తల్లి అన్నట్లు ఆమె భావన. ఇతరులు వేసిన నిందలను కొత్త పెళ్లి కూతురుగానే ఆమె నమ్మలేదు. తన ఇంటిని ఎంతో మార్చింది. తన కొడుకుని ఫ్యాక్టరీ చూసుకునేటట్లు తయారు చేసింది. కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ అని ప్రతి విషయానికి కూడా ధరణి న్యాయం చేస్తుంది. అత్తయ్య గారు, మీతో నేను మాట్లాడాలన్నది ధరణి. చెప్పమ్మా అంటూ కూర్చున్నారు వసుంధరాదేవి గారు. పూజా కార్యక్రమాలు పూర్తి అవడంతో తనకు అత్తగారికి కాఫీ కలుపుకుని తీసుకొచ్చింది ధరణి. చరిష్మా ఫోన్ చేసింది అత్తయ్య గారు. మేము బెంగళూరు వెళ్ళినప్పుడు నా ఫ్రెండ్తో జరిగిన విషయాలు మీకు చెప్పాను కదా. ఎవరు అన్నది తేలడం లేదు. ఒక రకంగా చెప్పాలంటే మన కుటుంబం అల్లరి పాలు అవుతుందేమో అనిపిస్తుంది అత్తయ్య గారు అంటూ సందేహంగా తల వంచుకుని ఉంది ధరణి. ధరణి, రవివర్మని నువ్వు అనుమానిస్తున్నావా అన్నారు వసుంధరాదేవి గారు బాధగా. అయ్యో అత్తయ్య గారు భలేవారే, మా వారిని ఎవరైనా అనుమానిస్తే నేను ఎందుకు ఊరుకుంటాను? ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్ళు తాగిస్తాను. ఆయన ఎంత ఆయన అంత మంచివారు, పసి మనసు పోని మహారాజు గారు అంటూ నవ్వుతూ సిగ్గుపడుతూ తలంచుకుని చెప్పింది ధరణి. కోడలు చెప్పిన మాటలు వింటూ ఎంతో ఆనందపడిపోయారు వసుంధరాదేవి గారు. ఇంత చక్కటి మనసుతో పిల్లల్ని పెంచుతారు. వారి శరీర సౌష్ఠవం కాపాడుతూ చదువు సందుల విషయంలో పట్టించుకుంటూ, కానీ వారి మనస్తత్వాన్ని మచ్చలేకుండా తయారు చేయగల తల్లిదండ్రులు ఎందరూ. నిజంగా రాజశేఖర్ నిలయంలోని పెద్దలకు నమస్కరించుకోవాలి. ఇంతటి తెలివి, ఆలోచన శక్తి, ఇంతటి చాకచాక్యం, అంతే మంచితనం ధరణికి సొంతమని ఒక క్షణంలో ఆమె మనసు ఆనందంతో పొంగిపోయింది. ఎక్కువగా మాట్లాడితే క్షమించండి అత్తయ్య గారు అంటూ నవ్వింది ధరణి. లేదు ధరణి, నీకు ఆ స్వతంత్రం ఇచ్చాను. కొడుకు కోడలు ఆనందంగా ఉండాలనే కదమ్మా నేను ఆ కనకదుర్గమ్మను పూజించేది. ఆ సంతోషాలు పూర్తిగా మీరు పంచు పంచుకుంటున్నారని నీ కళ్ళల్లో అందాల నక్షత్రాలు చూపిస్తున్నాయి నాకంటూ నవ్వారు వసుంధరాదేవి గారు. అత్తగారిలో అంతటి పరిపూర్ణమైన నవ్వు చూసింది మాత్రం ఇప్పుడే అని అనుకుంది ధరణి. నిజమే, భర్తను పోగొట్టుకుని సవతి బిడ్డలకు తల్లిగా అయినా కూడా వారికి తన మీద ప్రేమ లేకపోయినా కూడా తనకున్న ఆస్తులు తెలివితేటల వల్ల తనను తాను కాపాడుకుంటూ తన కొడుకుని కాపాడుకుంటూ ఆస్తులు కాపాడుకుంటూ వచ్చారు అత్తయ్య గారు. పైగా ఎవరికి ఎలా న్యాయం చేయాలో అలా కూడా చేశారు. సవతి బిడ్డలకు ఆస్తి ఎవరు పంచుతారు నిజానికి? ఇంత ఉత్తమమైన మనసున్నవారు. ఎన్నో అందమైన కలలు ప్రతి ఒక్కరూ కంటారు, కానీ కొందరే వాటిని నిజం చేసుకోగలరు. కానీ అత్తయ్య గారు తన జీవితంలో ఏమీ పెద్ద సుఖపడలేదన్న విషయం తనకు తెలుసు. ఈరోజు కొడుకు సంసారాన్ని చూసి మనస్ఫూర్తిగా సంతోషపడుతున్నారు. ఆమె ముఖంలోని ఆనందం చూస్తుంటే అర్థమవుతుంది అని సంతోషపడింది ధరణి. అత్తయ్య గారు, చరిష్మా ఫ్లైట్లో వస్తుంది, రాఘవయ్య పార్క్లో కలుస్తానని చెప్పింది ఉదయం పదిన్నరకు. ఎయిర్పోర్ట్లో దిగగానే మెసేజ్ పెడతానని చెప్పింది. నేను వెళ్ళి తను ఏం చెప్పబోతుందో వింటాను. అది ఏదైనా మన కుటుంబ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విషయం అయితే కోర్టు దాకా వెళ్ళనివ్వను ఆ విషయాన్ని. మన కుటుంబం పరువు ప్రతిష్టలే ముఖ్యం. అది ఇంటి పరువు ప్రతిష్టలను కాపాడాల్సిన కోడలుగా నేను వృత్తి ధర్మంలో తప్పును చీల్చి చెండాడాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మన కుటుంబం అల్లరి అవుతుంది. అందువల్ల నేను ఇది మన కుటుంబ సభ్యుల మధ్యనే తెలుసుకోవాలనుకుంటున్నాను. ఈరోజు చరిష్మా మాట్లాడే మాటల వల్ల అసలు నిజాలు తెలిసిపోయే అవకాశం ఉంది. మీ ఆశీర్వాదం కావాలి అత్తయ్య గారు అన్నది ధరణి. ధరణి చెప్పినవన్నీ విన్న వసుంధరాదేవి గారు మాట్లాడితే మన కుటుంబ గౌరవం పోతుందేమో అంటున్న ధరణి మాటలు కొంత అర్థం కాలేదు. కానీ ఏ విషయాన్ని ఊరికే మాట్లాడదు ధరణి అన్న నమ్మకం ఆమెకు ఉంది. అంటే మోహన్ వర్మ వల్ల ఇబ్బందా అన్న అనుమానం ఆమెకు కలిగింది. ధరణి, ఇంత తెలివిగా ఆలోచించే నువ్వు చక్కటి నిర్ణయం తీసుకోగలవు, ఆ నమ్మకం నాకుంది. ఇక నాకు ఏ బాధ లేదు. నీకు ఎలా నచ్చితే అలా చెయ్యమ్మా అన్నారు వసుంధరాదేవి గారు. అలాగే మీ అబ్బాయి గారు ఇంకా లెగలేదంటూ టైం వైపు చూసింది ధరణి. అమ్మో ఏడైపోయింది అనుకుంటూ కిచెన్లో కుక్కర్లో పప్పు పెట్టి పని మనిషికి చూడమని చెప్పి కట్ చేయాల్సిన కాయగూరలు ఇచ్చి వాటర్లో పసుపు ఉప్పు వేసి శుభ్రం చెయ్యి అంటూ నవ్వుతూ వెళ్ళిపోయింది డాబా మీదకు ధరణి ప్లాస్కోలో కాఫీ తీసుకుని. చక్కగా మెత్తని బ్లాంకెట్ కప్పుకుని ఉన్నారు, హాయిగా నిద్రపోతున్నారు. అవును, అబ్బాయి గారు అల్లరి ఎక్కువగా ఉంది, రాత్రి తృప్తిగా నిద్రపోతున్నారు. సార్ రవివర్మ సార్ లేవండి అంటూ చిన్నగా లేపింది ధరణి. కాఫీ ప్లాస్కోలో పక్కన పెట్టి బెడ్ కాఫీ రెడీగా ఉంది అని రవివర్మ చెవి దగ్గర చెప్పింది ధరణి.
ఒక్కసారిగా ధరణిని తన మీదకు లాక్కున్నాడు రవివర్మ. హలో రవివర్మ గారు, టైం మెయింటెనింగ్స్ అంటే నాకు చాలా ఇష్టం. ఏ టైంలో చేయాల్సిన పని ఆ టైంలోనే చెయ్యాలి. దయచేసి మీరు రెడీ అయి టిఫిన్ చేసి ఫ్యాక్టరీకి వెళ్ళిపోండి. నేను రెడీ అయి టిఫిన్ చేసి రాఘవయ్య పార్క్ వెళ్ళాలంటూ నవ్వేసింది ధరణి. రాఘవయ్య పార్కుకి ఎందుకు అంటూ ధరణిని ముద్దు పెట్టుకోబోయాడు రవివర్మ. అబ్బో, మీ బెడ్ కాఫీ తాగే వాళ్ళకి ఇలాంటి అలవాటు ఇష్టం, కానీ స్నానం చేయకుండా సమయం కాని సమయంలో ఇటువంటివి ధరణి ఒప్పుకోదు. ప్లీజ్ అంటూ రవివర్మ చేతులను తప్పించుకుని పైకి లేచింది ధరణి. మరెందుకు సినిమాల్లో ఏదో రెచ్చిపోతూ ఉంటారు అన్నాడు రవివర్మ. ఇక్కడ యాక్షన్ చెప్పే డైరెక్టర్ ఎవరూ లేరు, లెగండి సార్ అంటూ నవ్వింది ధరణి. రవివర్మ వేసుకోబోయే డ్రెస్సులన్నీ రెడీగా పెట్టేసింది చాలా ఫాస్ట్గా. ఒకసారి స్నానం కూడా ముగించుకుని వచ్చేశాడు రవివర్మ. ఇప్పుడే వస్తానంటూ పూజ గదికి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చాడు. దుర్గమ్మ తల్లి కుంకుమ పెట్టుకుని అబ్బో బుద్ధిమంతులు అవుతున్నారు రోజు రోజుకి అంటూ కుంకుమ పెట్టుకున్న అందమైన రవివర్మ ముఖం వైపు కాసేపు అలానే చూస్తూ మురిసిపోయి అన్నది ధరణి. ఏం చేస్తాం, మా ఆవిడికి భక్తి ఎక్కువే, నేను కూడా భక్తితో బొట్టైనా పెట్టుకోవాలి కదా పూజ చేయకపోయినా కుంకుమ పెట్టుకుని మా ఆవిడ మనసుకు నచ్చాలని అంటూ కొంటెగా నవ్వాడు రవివర్మ. ప్లాస్కోలో కాఫీ కప్పులో పోసిచ్చింది. బెడ్ కాఫీ తాగే దొరగారు మారిపోయారు ఈరోజు అంటూ నవ్వింది ధరణి. మా ఆవిడికి ఇష్టం లేని పనులు నాకు ఇష్టం లేదు అన్నాడు రవివర్మ నవ్వుతూ. ఏంటి మీ ఆవిడని తెగ పొగుడుతున్నారు, ఏం కావాలి మీకు అన్నది ధరణి నవ్వుతూ. ఏం లేదు, మా చిన్న మామగారికి పోటీ వెళ్ళాలని ఉంది అంతే అన్నాడు రవివర్మ కంటెగా. అబ్బా, అడిగేది సూటిగా అడగండి, మధ్యలో మా బాబాయిని ఎందుకు లాగుతారు అన్నది నవ్వుతూ ధరణి. త్వరగా నాకు బుజ్జి పాపనిచ్చే, అదే నా కోరిక అన్నాడు రవివర్మ. మనం ఏమీ జాగ్రత్తలు తీసుకోవడం లేదు, ఆ దుర్గమ్మ తల్లి ఎప్పుడు ఇస్తే అప్పుడే అంటూ నవ్వేసింది ధరణి. రవివర్మ గారు ఫ్యాక్టరీకి బయలుదేరడమే ధరణి కూడా తన చిన్న మారుతి కారు తీసుకుని డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళింది. రాఘవయ్య పార్క్కి మెసేజ్ పెట్టేసింది చరిష్మా. పార్క్లో వెయిట్ చేస్తున్న చరిష్మా ఇలా కలిసి అలా చేయమని చెప్పాడు. ఏదైనా ప్రమాదం జరిగితే అది నా మీదకి వస్తుంది, కానీ చేయకు తప్పదు అని తన బ్యాగ్లో ఉన్న మత్తు స్ప్రే బాటిల్ చూసుకుంది. అప్పుడే ధరణి కారు అక్కడ పార్క్ చేసి లోపలికి వస్తుంది. నల్లగా ఉంది అని విమర్శించిన ఆమెలో ఉన్న కళ నిజానికి అరుదుగా ఉంటుంది అని తన మనసులో తనే అనుకుని, నువ్వు మంచిదానివి ధరణి, తప్పక చేస్తున్నాను, నన్ను క్షమించని మనసులో అనుకుంది చరిష్మా.
లో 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 లో. కాదు.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. మీకు రేపు మళ్ళీ ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఉంది.
అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.